ప్రియా పేరులాగే అమ్మాయి కూడా అందరితో ప్రేమగా, ఇష్టంగా మాట్లాడుతూ ఉంటుంది. తనకి గొడవలన్నా, అరుచుకోవడాలన్నా చాలా భయం. ఎవరైనా కన్నెర్ర చేస్తేనే ఏడ్చేస్తుంది. అటువంటి అమ్మాయి జీవితంలో తన కలలను ఎలా సాధించగలుగుతుంది? చాప్టర్ 1: మొదటి కష్టాలు, మొదటి ప్రేమ. ప్రియాది ఒక మధ్యతరగతి కుటుంబం. ఇష్టం లేకుండా పెళ్లి చేసుకున్న అమ్మా నాన్న, ఒక అమాయకపు తమ్ముడు, ప్రేమగా చూసుకునే అమ్మమ్మ, ఇదే ప్రియా చిన్న ప్రపంచం. కానీ తనకు తెలియదు ఆ ప్రపంచం నవ్వుల ప్రపంచం కాదు అని. తను అనుకున్న వాళ్ళే తనని ఏడిపిస్తారని. వాళ్ళ అమ్మా నాన్నది ఇష్టం లేని పెళ్లి కావడంతో వాళ్ళ ఇంట్లో ఎప్పుడూ గొడవలే. ప్రతి చిన్నదానికి అరుచుకోవడాలే. చిన్న వయసులో తనకు తెలిసేది కాదు ఎందుకు ఇలా జరుగుతుందో. తనకు టీనేజ్ వచ్చాక తెలిసింది ఇంట్లో ఏం జరుగుతుందో. వాళ్ళ అమ్మా నాన్న పరిస్థితి చూసి రోజు ఏడ్చేది. ఏడవకుండా ఒకరోజు కూడా పడుకోలేదు. వాళ్ళ తమ్ముడు అంటే ప్రాణం. ఎందుకంటే తన బ్రెయిన్లో హోల్ ఉండడం వల్ల తనకు మానసిక ఎదుగుదల లేదు. తనకేం తెలియదు. ప్రియా కూడా అందరిలాగే బాగా చదవాలి, జాబ్ చేయాలి అని అనుకుంది. కానీ తనకు చిన్న వయసు నుండి అమ్మా నాన్న ప్రేమ కరువైంది. నాకు ఇది కావాలి అని ఏ రోజు అడగలేదు. వాళ్ళు ఇచ్చిన దాన్ని సంతోషంగా తీసుకునేది. వాళ్ళు ఏం తెచ్చినా చాలా ఆనందపడేది. ఇవన్నీ ఇలా ఉండగా ఎయిత్లో స్కూల్ మారింది. తనకు మంచి స్నేహితుడు దొరికాడు. తన పేరు పవన్. పవన్కి ప్రియా అంటే చాలా ఇష్టం. ఆ స్నేహాన్ని ప్రేమగా మార్చుకున్నాడు. పవన్ ధైర్యం చేసి ప్రేమికుల రోజు తన ప్రేమని ప్రియాకి చెప్పాడు. కానీ ప్రియా ఒప్పుకోలేదు. మనం స్నేహితులుగానే ఉందాం అనింది. కానీ పవన్ తనని ప్రాణం కన్నా ఎక్కువగా ప్రేమించాడు. తనని వాళ్ళ ఇంట్లో కూడా పరిచయం చేశాడు. ఇలా అవుతూనే 10th క్లాస్కి వచ్చారు. అమ్మాయిలు ఎప్పుడూ నిజంగా ప్రేమించే వారిని ప్రేమించరు. మోసం చేయాలనుకునే వారిని ఇష్టపడతారు. అప్పుడు పరిచయం అయ్యాడు ప్రణయ్. ప్రణయ్ ప్రియా వాళ్ళ క్లాస్ కాదు, వేరే క్లాసు. తెలుగు, ఇంగ్లీష్ క్లాసులు మాత్రమే కలిపి కూర్చోబెడతారు. అలా ప్రియాకి ప్రణయ్ పరిచయం అయ్యాడు. వాడు వాళ్ళ మేడంని ప్రేమించి ప్రేమలేఖ రాశాడు. అది ప్రియాతోనే వాళ్ళ మేడంకి ఇప్పించాడు. ఎందుకంటే ఆ మేడం వాళ్ళ ఇల్లు ప్రియా వాళ్ళ ఇంటి దగ్గర. అప్పుడు ప్రియాకి తెలియదు ఆ లేఖ తనని తొలి ప్రేమలోకి తీసుకుని వెళ్తుంది అని. ఆ లేఖ తీసుకొని అంటే ముందు తనే చదివింది. అప్పుడు అనుకుంది ప్రేమ అంటే ఇలా ఉంటుందని. తర్వాత ప్రియా వాళ్ళ మేడంకి ఆ లేఖ ఇచ్చింది. ఆమె దాన్ని చింపి ప్రియాని లాగిపెట్టి కొట్టి వాడికి ఇలానే ఇవ్వు అని చెప్పింది. ప్రియా అలాగే వాడిని లాగిపెట్టి కొట్టి ఆ పేపర్ ముక్కలు వాడి మొహం మీద కొట్టింది. అప్పటి నుండి ప్రణయ్ ప్రియాతో ఎక్కువగా మాట్లాడడం చేసేవాడు. ప్రియా అంటే కొద్ది కొద్దిగా ఇష్టం మొదలైంది. అది ప్రేమగా మారింది. కానీ ప్రియాకి చెప్పలేక ప్రణయ్ తన స్నేహితురాలైన స్నేహతో చెప్పించాడు. అప్పటికే వాళ్ళ మేడంకి రాసిన లేఖ చదివిన ప్రియాకి ప్రణయ్ అంటే కొంచెం మంచి అభిప్రాయం ఉంది. ఆలోచించడానికి సమయం అడిగి ప్రణయ్ మంచివాడా కాదా అని వాళ్ళ ఊరిలో ఉన్న వాళ్ళ క్లాస్ వాళ్ళని అడిగింది. వాళ్ళు వాడు చాలా మంచివాడు అని చెప్పారు. ఇవన్నీ చూస్తున్న పవన్ ప్రియాకి చాలా చెప్పి చూశాడు. తన ఫ్రెండ్స్తో కూడా చెప్పించాడు. కానీ ప్రియా వినలేదు. 3 నెలల తర్వాత ప్రణయ్ని ప్రేమిస్తున్నానని చెప్పింది. ప్రియా ఎవరికైనా వారు నేరుగా అనుభవిస్తేనే కానీ కొన్నింటి విలువ తెలియదు. ఒకరి ప్రేమ కోసం ఒకరి స్నేహాన్ని వదులుకోవడానికి సిద్ధపడింది ప్రియా. అటువంటి ప్రేమ ప్రియాని తన పరుగును ఎక్కడ వరకు తీసుకుని వెళ్తుందో, ప్రియా తొలి ప్రేమ ఎలా అనుభవించిందో తర్వాతి భాగంలో చూద్దాం. Thanks for watching. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.